జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిన గాయానికి సంబంధించి ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ప్రస్తుత ఎమ్మెల్యేలు కానివ్వండి, రకరకాల కోణాల్లో కొత్త కొత్త అర్థాలు చెప్తున్నారు, కొత్త కొత్త ట్విస్టులు ఇస్తున్నారు. అయితే తాజాగా అంటే ఒకళ్ళు సాధారణంగా అది ఎక్కడి నుంచో వచ్చి తగిలిన రాయి కాదు, ఒక రాయి పట్టుకుని ఆయన ఇలా గీక్కున్నాడు, ఆయన గీక్కుని ఇలా ఇసిరిన వెంటనే ఆయన చెయ్యి వెళ్ళి పక్కనున్న వెల్లంపల్లి శ్రీనివాస్ కంటికి తగిలింది, అందుకుని ఆయనకు కూడా గాయమైంది, అది గీసుకున్న తప్ప ఎవరు విసిరితే తగిలింది కాదు అనేది ఒక రకమైన కొత్త భాష్యం. అలాగే తాజాగా చింతమనేని ప్రభాకరు చింతమనేని ప్రభాకరు తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. అవి ఏంటి అంటే, పూల దండ మెడలో వేస్తూ ఉంటే ఆ పూల దండకు ఉన్న తీగి తగిలిందంట, ఆ తీగి తగిలి అది చీరుకుంది, అది అలా గీసుకొని గాయమైంది తప్ప అది రాయితో కొట్టిన గాయం కాదు, రాయితో తగిలిన గాయం కాదు. అలాగే Jagan ఆ మోచేయి వెళ్ళి గుద్దితే అది వెళ్ళి ఈయనకి తగిలిందంట వెల్లంపల్లి శ్రీనివాస్కి, అందుకని ఆయనకు కూడా గాయం అయ్యింది అనేది. అంటే కాస్తంత వింతగానే ఉంది, విచిత్రంగానే ఉంది ఈ భాష్యం. చాలా మంది నిజమేనేమో, అలా జరిగి ఉండొచ్చేమో. ఇప్పుడు చింతమనేని అభిమానులు, టీడీపీ నాయకులు వీళ్ళందరూ దాన్ని సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ కొత్త రకంగా అలా కూడా తగలొచ్చు కదా, అలా తగలకూడదని రూల్ నిజమే, మరి అలా కూడా తగలేదు, తగలకూడదని రూల్ ఏం లేదు. కాకపోతే రాయి కాదు అంటే ఎవరో కొట్టారనేది కాదు, ఎవరూ కొట్టలేదు, వాళ్ళకి వాళ్లే గాయం చేసుకున్నారు అని చెబుతూ చివరికి ఈ పూలదండ పూల తీగే ఇక్కడ దాకా తీసుకొచ్చారు. మరి చివరికి ఇంకా ఇదంతా ఒక స్క్రిప్ట్ అంటారు, సజ్జలు చేయించాడని కాసేపు అంటారు, లాస్ట్ టైం ప్రశాంత్ కిషోర్ చేయించాడు అన్నారు అప్పట్లో కోడికత్తి గాయాన్ని, ఇప్పుడు ఇది అన్నారు. ఏదైనా రాజకీయాల్లో ఏదైనా సాధ్యం, దేన్నైనా వక్ర భాష్యం దేనికైనా ఎలాగైనా చెప్పొచ్చు అనేది ఇప్పుడు ఇలాంటి విమర్శలు, ఇలాంటి కొత్త స్క్రిప్ట్లు చూస్తే అర్థమవుతుంది.